హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది ఇంకా శివరాత్రి రోజు ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ అయితే నేనైతే ఇంట్లో పూజ, నిత్య పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా. ఇంకా శివరాత్రి అంటే ఈవినింగ్ కూడా పూజలు ఉంటాయి కదా, జాగరణ దీపం వెలిగించడం, ఇంకా ఇంట్లో పనులు అవన్నీ ఉంటాయి కదా. ఇంకా ఈవినింగ్ కూడా ఇల్లు ఊడ్చేసి, ఇంకా గడపలు కడిగేసి, మళ్ళీ బయట కడిగేసి ముగ్గులు అయితే పెట్టుకోవాలండి. ఎంత ఎందుకంటే శివరాత్రి రోజు జాగరణ దీపం వెలిగించేటప్పుడు ఇల్లంతా శుద్ధి చేసుకొని మనం ఇంటి ముందు ముగ్గులు వేసుకొని, ఇంకా గడపను కూడా ఇట్లా నిండుగా పసుపు కుంకుమలతోటి అలంకరణ చేసుకున్న తర్వాతనే మనం ఇంటి ముందు ముగ్గులు వేసుకొని మళ్ళీ ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాం కదా. అందుకైతే నేనైతే ముందైతే గడపనైతే నిండుగా అలంకరణ అయితే చేస్తున్నా అండి. పసుపు రాసి ఇంకా బియ్య పిండితోటి కుంకుమతోటి ఇట్లనైతే నిండుగా అలంకరణ చేసి, ఇంకా గడప ముందైతే నేను ఈరోజు జాజితోటి అలుకుతానండి. ఇంకా దీపావళి రోజు, శివరాత్రి రోజు మాత్రం జాజితోటి ఇట్లా అలికేసి ఇంకా ముగ్గులు అయితే పెట్టేస్తే ఇంకా ఇంటి ముందు అయితే నిండు ఇట్లా కనిపిస్తుంది కదా, మంచి కలర్ఫుల్గా కూడా ఉంటుంది. జాజి అనేది చాలా ఏళ్ళ క్రితం అయితే ఎర్రమట్టితోటి అలికేవాళ్ళు, కానీ ఇప్పుడు అది మనకు అదేం దొరకదు. దొరికినా మళ్ళీ అలకడానికి కూడా వీలు ఉండదు కదా. అందుకే జాజి అయితే ఇంకా ఎర్రమట్టి లాగానే కనిపిస్తూ ఉంటుందండి. ఇంకా ఏదన్నా పండగలప్పుడు, ఏదన్నా అకేషన్స్ అప్పుడు అయితే ఇట్లా ఇంటి ముందు జాజితోటి అలుకుతే ఇంటి ముందు కూడా ఇట్లా మంచిగా కనిపిస్తుంది. ఇంకా ముగ్గులు అంటేనే లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్టయితే కనిపిస్తుంది అండి. ముగ్గు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అయితే స్థిర నివాసం చేసుకొని ఉంటుందని ఇంకా మన పెద్దల కాలం నుండి చెప్తున్న మాట కదా అది. అందుకే నేనైతే ఇట్లా గడప ముందు ఇంకా అటు గడపకు అటు పక్క ఇటు పక్కకు కూడా జాజితోటి అలికేసి ఇంటి ముందు కూడా జాజితోటి అయితే అలుకుతున్నా అండి. ఇంకా నేనైతే ఈరోజు ఇట్లా బియ్య పిండితోటి ముగ్గులు అయితే వేసుకుందామని అయితే, బియ్య పిండి అంటే ముగ్గుతో రాగి ముగ్గు రాగి ముగ్గు ఉంటుంది కదా అండి, అదేంతోటేనండి. ఇంకా ముందైతే అమ్మవారి పాదాలు అయితే వేసుకుంటున్నా అండి. ఇంకా నేనైతే ఏ పండగలైనా మంగళవారం, శుక్రవారం రోజు అయితే కంపల్సరీ అమ్మవారి పాదాలు అయితే వేసుకుంటా అండి. అమ్మవారి ఇంట్లోకి నడిచి వచ్చినట్టు అట్లా వేసుకొని అయితే నేనైతే ముగ్గులతోటి ఇట్లా నిండుగానైతే అలంకరణ చేస్తా. ఇంకా అమ్మవారి పాదాలు వేసుకొని అటు ఇటు కూడా ఇంకా ఇట్లా ముగ్గులతోటి అయితే వేసుకొని పసుపు కుంకుమలతోటి నిండుగా అలంకరణ చేస్తేనే కదా ఇంటి ముందు మనం ఇంత లక్ష్మీదేవి లాగానే అలంకరణ చేస్తేనే ఇంట్లో ఎంత పూజ చేసుకున్నా మన ఇంటి ముందు ఇట్లా లక్ష్మీ కళ ఉంటేనే కదా ఇంకా మనకు కూడా ఇంట్లో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా గుమ్మానికి అటుపక్క ఇటుపక్క కూడా ఇట్లా పద్మ ముగ్గులు అయితే వేసుకొని చిన్నగానైతే ఇట్లా ముగ్గులు అయితే పెట్టుకొని అందులో పసుపు కుంకుమతోటి ఇట్లా నిండుగా అలంకరణ అయితే వేసుకున్నా అండి. మనం ఏ పండగ రోజైనా ఇట్లా ఇంటి ముందు నిండుగా ముగ్గులు వేసుకుంటేనే కదా ఇంట్లో పండగ వాతావరణం లాగానైతే అనిపిస్తుందండి. ఇంటి ముందు ముగ్గులు, గుమ్మానికి మామిడి తోరణాలు, ఇట్లా కలర్ఫుల్గా పసుపు కుంకుమలతోటి ముగ్గులు వేస్తేనే కదా ఇంట్లో కూడా మనకు ప్రశాంతంగా అనిపిస్తుంది, పండగలా కూడా అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా శివరాత్రి అంటేనే ఈవినింగే పూజలు ఉంటాయండి. ఎందుకంటే జాగరణ అంటే జాగరణ దీపం వెలిగిస్తాం కాబట్టి మనం ఇంట్లో పూజలు చేసుకోవాలన్నా ఇంటి ముందు ఇట్లా ముగ్గులు వేసుకొని పూజలు స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇంకా ముందైతే ఇంటి ముందైతే ఇట్లా నేను పద్మ ముగ్గు అయితే వేస్తున్నా అండి. ఇంకా నాకైతే ఇట్లా జాజి వాళ్ళకి ముగ్గులు వేయడం అంటే చాలా బాగా అనిపిస్తుంది అండి. ఎందుకంటే ముగ్గు కూడా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుందండి. మామూలుగా వేసేదానికంటే ఇట్లా జాజి పైన కానీ ఇంకా పసుపు పైన కానీ వేస్తే నిండుగా కనిపిస్తూ ఉంటుంది. నేనైతే ఎక్కువ శాతం అయితే పద్మ ముగ్గే వేస్తూ ఉంటానండి ఇంటి ముందు అయితే. పద్మ ముగ్గునే కానీ ఇంకా ఒక్కొక్క రకంగానైతే వేస్తూ ఉంటా. ఇట్లా జాజి వాళ్ళకి ఫ్రైడే ఫ్రైడే కూడా వేసుకుంటే చాలా మంచిదండి. పండగ రోజుల్లే కాకుండా ఇంకా ఫ్రైడే రోజు, ఇంకా గురువారం నైట్ వేసుకోవడం, ఇంకా అమావాస్య రోజు నైట్ వేసుకోవడం ఇట్లా చేస్తే చాలా మంచిది. కానీ నేనైతే ఏదన్నా పండగలప్పుడు మాత్రం వేస్తూ ఉంటా. ఇంకా ఇప్పటి నుండి అయితే ఫ్రైడే కూడా వేద్దాం అనుకుంటున్నా అండి. ఎందుకంటే కొంచెం జాజి వాళ్ళకి వేస్తేనే ఇంటి ముందు కూడా ఇట్లా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది కదా అని ఎప్పుడైనా ఫ్రైడే రోజు అయితే వేద్దాం అనుకుంటున్నా. ఇంకా మనం ఎంత పెద్ద ముగ్గు వేసినా ఎంత చిన్న ముగ్గు వేసినా కూడా ముగ్గుకైతే అవుట్లైన్ అనేది అయితే కంపల్సరిగా వేసుకోవాలండి. అప్పుడే ముగ్గుకు మనం వేసుకున్నందుకు మంచిగా ఉంటుందండి. ముగ్గు చుట్టూ అయితే కంపల్సరీ వేయాలండి. అప్పుడే ముగ్గుకు ఇట్లా మంచి కళ కూడా వస్తుంది, చూడడానికి కూడా మంచి లుక్ కనిపిస్తూ ఉంటుందండి ముగ్గు అయితే. ఇంకా ఇక్కడ నేను ముగ్గులు వేసుకున్న తర్వాత తులసమ్మ ముందు కూడా ముగ్గులు అయితే వేసుకున్నా అండి. ఇంకా తులసమ్మ ముందు అయితే చిన్నగానే వేసినా అండి, ఎందుకంటే అంత పెద్దగా వేయడానికి కూడా లేదు కదా అని చిన్నగానే వేసుకున్నా. ఇంటి ముందైతే ఇట్లా ముగ్గులతోటి అయితే నిండుగా కనిపిస్తూ ఉందండి. ముగ్గు చూస్తేనే మనకు ఇంట్లో పండగ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇంకా చిన్నగానైతే కలర్స్ కూడా వేసుకున్నా అండి. పసుపు కుంకుమలు ఇట్లా అన్నీ వేసుకుంటేనే కదా ముగ్గులో మనకు కనిపిస్తూ ఉంటాయి. గడప ముందు అయితే పసుపు కుంకుమలు అయితే వేసిందండి. గుమ్మానికి అటుపక్క ఇటుపక్క కూడా ఇట్లా పద్మ ముగ్గులే వేసుకున్నా. ఇంకా నేనైతే మొత్తం ముగ్గులో ఇంకా తులసమ్మ ముందు పసుపు కుంకుమలతోటి అయితే ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకున్నా అండి. ఇంకా జాగరణ అంటే మా రోజంతా కూడా ఏం తినకుండా ఉండి ఈవినింగ్ జాగరణ దీపం వెలిగించిన తర్వాత ఏమన్నా పండ్లు కానీ పాలు కానీ తీసుకోవడమే అండి శివరాత్రి. ఇంకా మార్నింగ్ నుండి అయితే ఏం తీసుకోకుండా ఉండొచ్చు. నేనైతే ఇంకా వాటర్ తాగకుండా కూడా ఉంటా అండి. అలా ఉండకూడదు అని అంటూ ఉంటారు కానీ నేను జాగరణ స్టార్ట్ చేసినప్పుడు ఇంకా అట్లనే ఉంటున్నా కాబట్టి ఇంకా అలానే ఉంటున్నా అండి. ఇంకా మనకు మన వీలు ఉన్నంత రోజులు అట్లా ఉండి తర్వాత ఇంకా వీలుని చూసుకొని అయితే ఇంకా చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే అట్లనే వాటర్ తాగకుండా అట్లనే అయితే ఉండి జాగరణ దీపం వెలిగించిన తర్వాతనే నేను ఇంకా వాటర్ కానీ ఇంకేమన్నా పండ్ల రసాలు కానీ కొబ్బరి వాటర్ కానీ అలానైతే తీసుకుంటా అండి. ముందైతే ఇంటి ముందు ముగ్గు, గుమ్మం ముందు ముగ్గు ఇట్లనైతే అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంట్లో ఇంకా మొత్తం పని అయిపోయినాక ఇంకా స్నానం అది చేసుకొని ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ముందు ఇంట్లో నిత్య దీపారాధన అయితే చేసుకున్న తర్వాత నేను బయట గుమ్మంకు అటుపక్క ఇటుపక్క కూడా దీపాలు అయితే వెలిగిస్తా అండి. మనం ఎప్పుడు ఏ పండగ వచ్చినా ఈవినింగ్ పూజలు అంటే కంపల్సరిగా గుమ్మానికైతే దీపాలు అయితే వెలిగించాలండి. ముందు మనం ద్వారలక్ష్మి పూజిస్తేనే కదా ఇంట్లో పూజ అయితే మనకు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ముందు మనం ఏ పూజలు స్టార్ట్ చేసినా కూడా ద్వారలక్ష్మి పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. తర్వాత తులసమ్మ దగ్గర, తర్వాత ఇంట్లో నిత్య దీపారాధన, ఇంకా తర్వాత మనం జాగరణ దీపం దగ్గర పూజ ఉంటుంది కదా, ఆ పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా నేనైతే పూజ దగ్గర ఇక్కడ ద్వారలక్ష్మి దగ్గర దీపాలు అయితే వెలిగించి కొన్ని పూలతోటి అయితే అలంకరణ అయితే వేసిందండి. ఇంకా ముగ్గులో కూడా చిన్నగానైతే ఫ్లవర్స్ అయితే వేస్తున్నా అండి. ఇవి బంతి పూలేనండి. ఇంకా చామంతి అవన్నీ పూజలు పెట్టినా కానీ బంతి పూలు అంటే మనకు అలంకరణకే బాగుంటాయి కాబట్టి ఇంకా నేనైతే ఇక్కడ అలంకరణ అయితే చేస్తున్నా. ఇంకా ఇంట్లో నిత్య దీపారాధన అయిపోయింది. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా అండి. ఇంకా ఇప్పుడైతే జాగరణ దీపం వెలిగించుకోవడానికి శివయ్యకైతే పూజ చేసుకోవాలండి. శివరాత్రి అంటేనే శివాలయంకు వెళ్ళడం, శివ శివునికి అభిషేకం చేయడం, ఇంకా శివునికి జాగరణ దీపం వెలిగించడం, ఇంకా ఇదే ఉంటుందండి. జాగరణ దీపం వెలిగించి నైట్ అంతా జాగరణ చేసి మార్నింగ్ ఇంకా మళ్ళీ పూజ చేసుకొని ఇక దేవుడికి నైవేద్యం వండి పెట్టేసి మనం ఉపవాస దీక్ష అయితే వెళదామండి. ఇంకా శివరాత్రి రోజు ఇదే చేస్తాం ఎప్పుడైనా కూడా. ఇంట్లో నిత్య దీపారాధన అయిపోయినాక నేనైతే ఇక్కడ శివునికి పూజ చేసుకోవడానికి ఇంకా ప్రమిదలు అయితే ఏర్పాటు చేసుకున్నా అండి. ఎప్పుడైనా జాగరణ దీపం రాగి వాటిలోనే నేనైతే ఇంకా దీపాలు అయితే వెలిగిస్తానండి. ఇంకా నేనైతే శివునికి ఇట్లా నిండుగానైతే అలంకరణ చేస్తున్నా. శివునికి మనం ఎప్పుడు అలంకరణ చేసినా విభూది బొట్టే పెట్టాలండి, గంధం కానీ విభూది కానీ. ఇంకా డైరెక్ట్ కుంకుమ కాకుండా ఇట్లా విభూదితోటే అలంకరణ చేస్తే మంచిదండి. ఎందుకంటే శివయ్య అంటేనే విభూదికి ఇష్టపడతారు కదా, అందుకే నేనైతే ఇట్లా అలంకరణ చేసి ఇంకా మల్లెపూల మాల ఇక్కడ వస్త్రంతో అయితే నిండుగా అలంకరణ చేసుకున్నా. దేవుడి పటానికి అటుపక్క ఇటుపక్క కూడా చిన్నగానైతే దీపాలు అయితే వెలిగించిందండి. ఇంకా పెద్ద దీపాలు వెలిగిస్తే ఇంకా ఫోటో కంటే పెద్దగా అయిపోతున్నాయి కదా చిన్న దీపాలు వెలిగిస్తే, అందుకే నేనైతే కొంచెం నార్మల్ సైజు అయితే వెలిగించిందండి. ఇంకా ఒక వస్త్రం పరిచి ఆ వస్త్రం పైన పసుపు కుంకుమ వేసి ఒక ఇత్తడి ప్లేట్ కానీ ఇంకా రాగి ప్లేట్ కానీ తీసుకొని అందులో కాసిన్ని బియ్యం పోసేసి ఇంకా దీపం వెలిగించడానికి మనం బియ్యం పైననే పెట్టాలండి. లేదంటే నవధాన్యాలు కూడా వేసుకొని దీపం అయితే వెలిగించవచ్చు. కానీ నేను మాత్రం దీపం పైన ఇట్లా బియ్యం పైననే దీపం వెలిగిస్తా అని ఇంకా అంతా పూలతోటి అయితే అలంకరణ చేసుకున్న దీపం దగ్గర. ఇప్పుడైతే ఇంకా స్వామివారికి కూడా నిండుగానైతే అలంకరణ చేస్తున్నా అండి. శివయ్యకైతే ఒక్క ఫ్లవర్ పెట్టకున్నా మనము మారేడు దళం ఒక్కటి పెట్టుకున్నా కూడా శివయ్యకైతే చాలా ఇష్టం అండి. ఫ్లవర్స్ ఏం పెట్టకున్నా కూడా మారేడు దళాలు, బిల్వ దళాలు అంటారు కదా, అవి పెట్టుకున్న శివయ్యకైతే చాలా ఇష్టం అండి. అలంకరణ ఏం లేకపోయినా కూడా శివునికి ఇంకా అభిషేకం ఉంటే సరిపోతుందండి. ఇక్కడనైతే నేనైతే దీపంను కూడా కుంకుమ గంధంతో అయితే నిండుగానైతే అలంకరణ చేసుకున్నా అండి. ఇంకా మట్టి ప్రమిదలు ఉన్న వాళ్ళు మట్టి ప్రమిదలో వెలిగిస్తారు జాగరణ దీపం. కానీ నేను మాత్రం రాగి దీపాలు తీసుకున్నా అండి. రాగి రాగోరుతుంది అంటారు కదా, చాలా ఏండ్ల క్రితమే రాగి దీపాలు అయితే తీసుకున్నా అండి. కానీ అయితే మా వారైతే చాలా హెల్ప్ చేస్తారండి ఇట్లా ఏదన్నా నైట్ టైం పూజలు ఉంటే. ఇంకా ఇంట్లో ఉండే టైమే కాబట్టి ఇంకా ఈరోజు దీపం కానీ వెలిగించడం, ఆయిల్ పోయడం, ఇంకా దేవుడికి ఫ్లవర్స్ పెట్టడం, ఇంకా అక్కడ నాకు పీఠం వేయడం, అలాంటి చిన్న చిన్న పనులు అయితే చేస్తూనే ఉంటారు. ఇంకా ఇంట్లో మగవారితోటి మనం పూజ చేపిస్తేనే చాలా మంచిది అంటారు కదా. మనం ఒకరం చేసినట్టయితే ఇంకా కండువ కానీ వేసుకొని చేస్తే కూడా అదే ఫలితం అయితే ఉంటుందండి. ఇక్కడనైతే ఈరోజు అయితే జాగరణ దీపం నేను మా వారైతే వెలిగిస్తున్నాం. మా వారికి కూడా జాగరణ ఉంది కాబట్టి ఇంక ఇద్దరం కలిసి పూజ అనేది అయితే చేస్తున్నామండి. ఇంకా దీపంలో నువ్వుల నూనె ఇంకా ఆవు నెయ్యి ఏదైనా వేసి అయితే వెలిగించవచ్చండి. నేనైతే నువ్వుల నూనె అయితే వేసిందండి. నువ్వుల నూనె వేసి రెండు వత్తులు ఒక వత్తిగా వేసుకొని అయితే ఇక్కడనైతే దీపం అయితే వెలిగిస్తున్నా వెలిగిస్తానండి. ఇక్కడనైతే ఇది మారేడు దళం, మారేడు కాయ అంటారండి. ఇది స్వామివారికి ఇష్టమైన కాయ కదా. మాకు శివలింగం లేదు కాబట్టి నేనైతే మారేడు మారేడు కాయనే నేను ఇక్కడ శివలింగం లాగానైతే పెట్టుకుంటే ఎప్పుడైనా కూడా శివరాత్రి రోజు. ఇంకా మనం స్వామివారికి తీసుకొచ్చిన కాయలు, ఇంకా ఇవి కందలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ బిల్వ దళాలు, ఇంకా మారేడు దళాలు, ఇంకా ఈ కంకులు, దోసకాయలు ఇవన్నీ కూడా స్వామివారి దగ్గరనైతే పెట్టుకొని ఇంకా దీపం వెలిగించి స్వామివారికి ఇంకా నూట ఎనిమిది నామాలు శివ శివోం శివాయ నమః అనుకుంటూ ఉంటాయి కదా, అవి నూట ఎనిమిది అయితే మనం చేసుకోవాలండి. ఇట్లా వేస్తూ బియ్యం ఇంకా అక్షంతలు వేసుకుంటూ ఇక్కడనైతే నేను మా వారు కలిసి అయితే జాగరణ దీపం అయితే వెలిగిస్తున్నామండి. ఇంకా ఇంట్లో మగవారితోటి అట్లా వెలిగిస్తేనే చాలా మంచిదండి ఎప్పుడైనా కూడా. ఇంకా వాళ్ళు చేస్తేనే ఇంట్లో అందరికీ వర్తిస్తుంది అంటారు కదా, మనం చేస్తేనైతే మన ఒక్కరికే వర్తిస్తుంది అంటారు. అందుకే ఎక్కువ శాతం మా వారితోటే దీపం వెలిగించడం, కొబ్బరికాయ కొట్టిపియడం అయితే చేస్తూ ఉంటా నేను. ఇంకా అలంకరణ మాత్రం నేను చేస్తూ ఉంటా. ఇంకా కొబ్బరికాయ కొట్టడం, దీపాలు వెలిగించడం అలాంటివి ఏమన్నా ఉంటే మా వారితోటి చేపిస్తూ ఉంటానండి. కానీ శివరాత్రి రోజు మాత్రం మా వారైతే చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు పక్కనే కూర్చొని. ఎందుకంటే అట్లా ఇంట్లో ఒక్కొక్కరు హెల్ప్ చేస్తూ ఉంటేనే మనకు కూడా పనులు కూడా కొంచెం తొందరగా అయిపోతూ ఉంటాయి. జాగరణ అనేది అయితే చాలా మంది ఉంటారండి, చిన్న నుండి పెద్ద వరకు ఎవరైనా ఉంటారు. ఇంకా ఒక్కొక్కరు అయితే జాగరణ దీపం వెలిగించి ఇప్పుడైతే భోజనం చేస్తూ ఉంటారు. ఇంకా ఎవరు వీలు కొద్ది అయితే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకా నేను మా వారు కూడా ఇద్దరం అయితే జాగరణం ఉన్నాం కాబట్టి ఇంకా రేపు మార్నింగే భోజనం అనేది అయితే చేస్తామండి. ఇంకా నైట్ అంతా మేల్కొనుండి ఇంకా జాగరణ చేస్తేనే చాలా మంచిదండి. ఇంకా మా వారైతే ఇప్పుడు పూజ అయిపోయినాక వేములవాడకైతే వెళ్తారండి. వాళ్ళు ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి ఎప్పుడైనా కూడా కాళేశ్వరం కానీ వేములవాడకు కానీ వెళ్ళి అక్కడ రుద్రాభిషేకం అవి జరుగుతాయి కదా, అక్కడ అక్కడ పూజ చేయించుకొని ఇంకా దేవుని దర్శనం చేసుకొని మళ్ళీ morning six thirty five thirty వరకు అయితే ఇక్కడికైతే వస్తారండి. ఎప్పుడైనా కూడా ప్రతి ఇయర్ ఇదే జరుగుతుందండి. శివరాత్రి రోజు అయితే పూజ అయితే ఇట్లనైతే జరిగిందండి. ఇంకా ఇంట్లో మనం నిత్యం పూజ చేసే వాటికంటే ఇట్లా పూజలు ఉన్న రోజు కొంచెం మనకు హడావిడి అయితే ఎక్కువనే ఉంటుందండి. ఇంకా దేవునికి కావాల్సిన నేను పప్పు బెల్లం కానీ ఇంకా కొంచెం చిన్నగా కొంచెం అయితే ప్రసాదం చేసిందండి. ఎప్పుడైనా కూడా కొంచెం ప్రసాదం అనేది అయితే చేస్తానండి. ఇవన్నీ తీసుకొచ్చినవి కాకుండా అన్ని పండ్లు అయితే దేవుడికి తీసుకొచ్చినవి అన్నీ అక్కడ పెట్టేసి జాగరణ దగ్గర స్వామి వారికి అయితే మనం నైవేద్యం చూపించేసి హారతులు అయితే ఇచ్చుకోవాలండి. నేనైతే పూజ అంతా ఇట్లా కంప్లీట్ చేసుకొని ఇంకా స్వామివారి అయితే నూట ఎనిమిది నామాలు అయితే చెప్పుకుంటూ అక్షంతలు కానీ పువ్వులు కానీ బిల్వ దళాలు కానీ ఏవి ఉంటే అవి అయితే వేసుకోవాలండి ఓం నమ శివాయ అనుకుంటూ. లేకుంటే బుక్లో ఉన్న ఇంకా నూట ఎనిమిది నామాలు ఉంటాయి కదా శివయ్య, అవి కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఓం నమ శివాయ అనుకుంటూ నూట ఎనిమిది సార్లు నేను మా వారు అయితే దీపం దగ్గరనే వేస్తామండి, జాగరణ దీపం దగ్గర. ఇంకా శివయ్య అంటేనే మనము జాగరణ దీపంలోనే చూసుకున్నాడండి. ఇంకా శివ కుటుంబం అయితే నేను ఈ ఇయరే తీసుకున్నా అండి. ఇంకా ఫోటో అయితే ఎప్పుడైనా శివ కుటుంబం ఫోటో తీసుకుందాం అనుకుంటున్నా, ఎప్పుడు వీలు కాలే. ఇంకా ఈసారి అయితే తీసుకుందామని అయితే ముందు రోజే తీసుకొచ్చిందండి. శివ కుటుంబం ఉండాలి అంటారు కదా, ఇంకా రాముని కుటుంబం శివ కుటుంబం ఇంట్లో ఉంటే చాలా మంచిది అంటారు. అందుకే నేనైతే ఈసారి ఈ ఇయరే తీసుకున్నా అండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయినాక స్వామి అమ్మవార్లకైతే ధూపం అయితే వేయాలండి. ఇంకా శివయ్యకును అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారికి శివ కుటుంబానికి అయితే నేనైతే ధూపం అయితే వేస్తున్నా అండి. ఇంకా మనం ఇంట్లో నిత్య దీపం దగ్గర కూడా ధూపం అనేది అయితే వేసుకోవాలండి ఎప్పుడైనా కూడా. ఇంకా వేసుకొని తర్వాత ఇల్లంతా ఇంకా తులసమ్మ దగ్గర గుమ్మం దగ్గర ఈశాన్యంలో అంతా చూపించడానికైతే మా వారైతే తీసుకెళ్తున్నారండి. ఇట్లాంటప్పుడైతే మా వారైతే కొంచెం నాకు ఎక్కువనే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఏదన్నా పూజలు చేసినప్పుడు ఇట్లా ధూపం వేయడం కానీ, తులసమ్మ దగ్గర ఏమైనా దీపాలు కొన్ని ఎక్కితే వెలిగించడం అట్లాంటివి చేస్తూ ఉంటారండి. ఇంకా వారికి కూడా కొంచెం దీపం అక్కడికి వేములవాడకి వెళ్ళే టైం అవుతుంది కదా, అందుకే మేము కూడా పూజ కొంచెం తొందరనే కంప్లీట్ చేసినామండి. ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది, కానీ పూజ అంతా అయిపోయింది. మా వారైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నారండి. కానీ ఈరోజు శివరాత్రి రోజు అయితే నైట్ అంతా జాగరణ చేస్తేనే చాలా మంచిదండి. కానీ వీలు కాని వాళ్ళు, హెల్త్ బాగాలేని వాళ్ళు అయితే ఇంకా జాగరణ దీపం వెలిగించేదే మనం మేలుకొని ఉన్నట్టు ఉండడానికండి. దీపం వెలుగుతూ ఉంటుంది కాబట్టి. ఇంకా వీలు కాని వాళ్ళైతే పడుకుంటూ ఉంటారు. కానీ నాకైతే జాగరణ రోజైతే ఒక బ్లౌజ్ అవుతుందండి స్టిచ్చింగ్కి. కానీ నైట్ అంతా నేను అదే స్టిచ్ చేద్దామని అయితే అనుకుంటున్నా, ఎందుకంటే అది అర్జెంట్ బ్లౌజు. కానీ ఈరోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కూడా కుట్టడానికి నాకు వీలు కాలే కాబట్టి ఈ పూజ అంతా కంప్లీట్ అయినాక ఒక ఒక టూ త్రీ అవర్స్ అయితే కుట్టేస్తే ఇంకా ఆ లోపు అయితే మాకు ఇంటి దగ్గరికి సేవ అనేది వస్తుందండి, స్వామివారి సేవ. ఇంకా అది అయిపోయేసరికి అయితే మా వారు వాళ్ళు వచ్చేస్తారు. ఇంకా తర్వాతనైతే ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా అనుకున్నానండి. ఇంక ఇప్పుడైతే పూజ అయిపోయింది, హారతి కూడా ఇచ్చేసిన. మొత్తం అయిపోయినాకనైతే దేవుడు అయితే ఇలా కనిపిస్తున్నారు చూడండి, ఎంత నిండుగా కనిపిస్తున్నారో. దీపం కూడా ఇట్లా చిన్నగా వెలిగేటట్టు ఉంటేనే అసలు ఎక్కువ ఆయిల్ తీసుకోదు. ఇంకా దీపం కూడా మార్నింగ్ వరకు ఒకటేలాగా వెలుగుతూ ఉంటుందండి. అందులో రాగి దీపాలల్లో అసలు ఆయిల్ అనేది పీల్చుకోదండి. మార్నింగ్ వరకు కాదు, మాదైతే దీపం మళ్ళీ మళ్ళీ తెల్లవారి ఇంకా నైట్ వరకు ఉన్నదండి. అంత అంతే ఆయిల్ పోసినా కూడా అప్పటి వరకు ఉంది. ఇంకా మా వారైతే వెళ్ళడానికి అయితే రెడీ అయ్యి వచ్చిర్రండి. ఇంకా ఇప్పుడే బయలుదేరుతున్నారు. ఇంకా ఇంట్లో ఇట్లా పూజ అంతా అయిపోయి ఇంకా వాళ్ళు కూడా ఏం తీసుకెళ్ళేది అయితే ఉండదండి, ఒకటే వాటర్ బాటిల్ అయితే తీసుకొని వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు దర్శనం చేసుకొని జాగరణ లాగా ఉండి కొంచెం అట్లా భజనలు చేసి మళ్ళీ మళ్ళీ మార్నింగ్ వరకు అయితే వచ్చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా అలానే వెళ్తారు. ఇంకా వాటర్ బాటిల్ అయితే తీసుకొని అయితే వెళ్తున్నారండి. ఇంకా వెళ్ళే దారిలో వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి అయితే వెళ్తూ ఉంటారు, ఒక ఫైవ్ మెంబర్స్. ఇప్పుడైతే నైన్ థర్టీ అవుతుందండి. వాళ్ళు వెళ్ళేసరికి ఇంకా లెవెన్ అవుతుందండి. లెవెన్కి రుద్రాభిషేకం అవన్నీ స్టార్ట్ అవుతాయి కదా, అవి అయిపోయినాక కాసేపు భజనలు ఉంటాయి. ఇంకా దేవుడి దర్శనం అయిపోయినాక మళ్ళీ మార్నింగ్ వరకు అయితే వచ్చేస్తారండి. ఇప్పుడైతే టూ థర్టీ వన్ థర్టీ అవుతుందండి. ఇంకా అప్పటికి ఇంటి దగ్గరికి అయితే సేవ అనేది అయితే వస్తుంది. ప్రతి శివరాత్రి రోజు నైట్ అయితే వస్తే అందరూ కూడా వచ్చి ఇట్లా మంగళహారతులతోటి స్వామివారికి అయితే ఇట్లా చూపించి, ఇంకా స్వామివారి సేవ పల్లకి కింది నుండి కూడా మనం అటు ఇటు ఒక మూడు సార్లు అయితే వెళ్ళాలండి. ఏమన్నా మన దోషాలు ఏమన్నా ఉన్నా తొలుగుతాయి. ఇంకా ఇట్లా చూపిస్తే కూడా చాలా మంచిది. అట్లా మనకు పల్లకి ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఇట్లా నీళ్ళతోటి అయితే ఆరగింపు చేసి ఇంకా ఇంట్లో ఉన్న ప్రసాదాలు కానీ పండ్లు కానీ స్వామివారికి ఇట్లా నైవేద్యంగానైతే ఇచ్చేసి ఒక పదకొండు రూపాయలు అక్కడ ఉండి ఉంటుంది చిన్నగా ఉండిలో వేసేసి పువ్వులు పత్రులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే స్వామివారికి అయితే చూపించాలండి. ఇంకా ప్రతి శివరాత్రి రోజు నైట్ వన్ థర్టీ నుండి టూ థర్టీ వరకు ఎప్పుడైనా వస్తుందండి పల్లకి. ఇంకా మేమైతే అందుకే మేల్కొనే ఉంటాం. చాలా వరకు అయితే బయటనే కూర్చొని ఉంటామండి అందరం మాట్లాడుకుంటూ. కానీ ఈ ఇయర్ అయితే ఇంకా నేను ఇంట్లో కుట్టుకుంటున్నా, వాళ్ళందరూ అయితే బయట కూర్చొని ఉన్నారు. కొంచెం నాకు అర్జెంట్ వర్క్ ఉంది కదా అని నేనైతే స్టిచ్ చేసుకుంటున్నా అండి. ఇప్పుడైతే వచ్చి బయట కూర్చున్నాం. ఒక ఫోర్ థర్టీ ఫైవ్ వరకు అట్లా బయట కూర్చుందాం అని అయితే అనుకున్నామండి. ఇంకా పల్లకి వెళ్ళిన తర్వాత ఇంకా అందరం బయట కూర్చుంటే ఒక ఫైవ్ వరకు ఉన్నాక తర్వాత మళ్ళీ పనులు అయితే స్టార్ట్ అవుతాయి కదా ఫైవ్ ఫైవ్ థర్టీ నుండి. అందుకే ఈరోజు అయితే ఇట్లా ఇంట్లో కొంచెం వర్క్ ఉంది కదా అని చేసుకున్నా అండి. వాళ్ళందరూ బయట కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇట్లా పల్లకి వచ్చినాక పల్లకి కింది నుండి అయితే ఇలా వెళ్ళాలి ఒక త్రీ టైమ్స్ అయితే. ఇంకా చాలా మంది ఈ పెళ్ళిళ్ళలో కానీ ఏదైనా పూజలు ఉన్నప్పుడు అయితే ఇలా చేపిస్తూ ఉంటారు. ఇట్లా మంగళహారతితోటే మనం ఇంట్లోకి అయితే రావాలి. మళ్ళీ దేవుడికి చూపించిన మంగళహారతి ఇంట్లోకి అయితే ఇట్లనే తీసుకొని రావాలండి. ఇంక ఈ రోజుకైతే ఇది అయిపోయింది. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా మార్నింగ్ అంతా పని అయిపోయినాక పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా అండి. ప్రతి వ్లాగ్లో అయితే రెండు రోజులే వచ్చినాయండి. ఎందుకంటే ఇంకా రెండు రోజులే కలిపి ఒకటే వ్లాగ్లో చేసేస్తే అయిపోతుందని నేనైతే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పూజ అయితే ఇట్లా చేసుకున్నా. ఇంకా స్వామివారి దగ్గర కూడా దీపాల దీపం అయితే ఇంకా వెలుగుతూనే ఉంది చూడండి. ఇంకా ఆయిల్ కూడా చాలానే ఉంది. ఇట్లా రాగి దీపాలు అయితే ఎక్కువనైతే ఆయిల్ పీల్చుకోవండి. ఇంకా నార్మల్ దీపాలు అయితే కొండెక్కినాయి. మళ్ళీ అయితే వెలిగించి ఇంకా స్వామివారికి అయితే ఇప్పుడైతే పా ఇట్లా బత్తాయి అయితే నైవేద్యంగా పెట్టిందండి. ఎందుకంటే ఇంట్లో ఇంకా వంటలు స్టార్ట్ చేయాలి. ఇప్పుడు పూజ అయిపోయినాకనైతే వంటలు అయితే స్టార్ట్ చేసిందండి. ఇంకా వంటలు అయిపోయినాక ఇక్కడనైతే అన్నం వండేసిన, ఇంకా చారు అన్నీ దేవుడికి ఇష్టమైనవి అన్నీ చేస్తామండి ఈరోజైతే. ప్రతి శివరాత్రి తెల్లవారైతే ఇదే వంటలు అయితే చేస్తామండి. ఇక్కడ ముద్దపప్పు, చారు, ఇంకా వంకాయ ఆలుగడ్డ అయితే వంకాయను చిక్కుడుకాయ అయితే కలిపి వండుతామండి ఈరోజు. ఇది ఇంకా స్వామివారికి ఇష్టమైన వంటకం అండి, అందుకే ఇది వండుతాం.
ఇప్పుడే అవుతున్నాయండి అన్నీ, వేడి వేడిగానైతే చూపిస్తున్నా. ఇంకా ఇక్కడనైతే చిప్స్ కూడా కొన్ని అయితే కాల్చిందండి. ఎందుకంటే చారు ఉంటే కొంచెం అట్లా చిప్స్ ఉంటేనే బాగుంటుందని నేనైతే కాల్చిన. ఇంకా స్వీట్ అన్నం అయితే ఫస్ట్ వండిన, అందుకే ఇక ఇట్లా అయిపోయిందండి డ్రై డ్రైగా. ఇప్పుడైతే దేవుడికి అన్నీ ఇంకా విస్తారాలనైతే వడ్డించిన. ఇంకో కొంచెం ఇంకా సిర పాయసం కూడా చేసిన, అది కూడా వడ్డించి ఇంకా వండినవన్నీ వడ్డించేసి కొంచెం సాల్ట్ వేసి ఒక గ్లాసులో వాటర్ పెట్టేసి స్వామివారికి అయితే నైవేద్యం చూపించి తర్వాతనైతే దీపంనైతే కదిపిండండి. ఇంక ఈ రోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్లో తెలియజేయండి.